నైన్ బై లెవెన్ తరహా దాడి రష్యాలో జరిగింది. ఉక్రెయిన్ డ్రోన్ రష్యాలోని కజాన్ నగరంలో ఉన్న ఓ భవనంలోకి చొచ్చుకెళ్లింది. ఫలితంగా ఆ భవనంలో పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. ఈ ఘటనలో ఎవరూ మరణించనప్పటికీ దాడి దృశ్యాలు మాత్రం అచ్చం రెండు వేల ఒకటి తరహాలోనే ఉన్నాయి. ఇదే సమయంలో ఉక్రెయిన్లోని ఓ నగరంపై రష్యా జరిపిన వైమానిక దాడిలో ఆరుగురు గాయపడ్డారు.
రష్యా ఉక్రెయిన్ మధ్య దాడులు ప్రతిదాడులు ఉధృతంగా సాగుతున్నాయి. అమెరికా, పశ్చిమ దేశాలిచ్చిన ఆయుధాలతో రష్యా నగరాలపై దాడుల తీవ్రతను ఉక్రెయిన్ మరింత పెంచింది. తాజాగా ఉక్రెయిన్ డ్రోన్లు రష్యాలోని కజాన్ నగరాన్ని వణికించాయి. కజాన్ నగరంపైకి ఉక్రెయిన్ ఎనిమిది డ్రోన్లు ప్రయోగించగా ఆరు డ్రోన్లు బహుళ అంతస్తుల భవంతులను తాకాయి. మరొకటి పారిశ్రామిక ప్రాంతంలో పడింది. ఒకదానిని రష్యా గగనతల రక్షణ వ్యవస్థ కూల్చివేయగా అది నదిలో పడింది. అయితే ఒక డ్రోన్కు సంబంధించిన దాడి దృశ్యాలు వెలుగులోకొచ్చాయి. ఆ దాడి అచ్చం న్యూయార్క్లో జరిగిన నైన్ బై లెవెన్ దాడుల తరహాలోనే ఉంది. ఉక్రెయిన్కు చెందిన మానవరహిత డ్రోన్ బహుళ అంతస్తు భవనంలోకి చొచ్చుకెళ్లింది. ఫలితంగా పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. ఈ ఘటనలో ప్రాణనష్టం సంభవించలేదని అధికారులు వివరించారు. కజాన్లోని విమానాశ్రయాన్ని తాత్కాలికంగా మూసివేసినట్లు రష్యా మీడియా పేర్కొంది. బహిరంగ ప్రదేశాల్లో ప్రజలు గుమిగూడకుండా రెండు రోజుల పాటు అధికారులు ఆంక్షలు విధించారు. రష్యా సైతం ఉక్రెయిన్పై తీవ్రస్థాయిలో విరుచుకుపడుతోంది. ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ స్వగ్రామంపై రష్యా వైమానిక దాడి చేసింది. ఈ ఘటనలో పదిహేనేళ్ల బాలిక సహా ఆరుగురు గాయపడ్డారు. మూడు బహుళాంతస్తుల భవనాలు, పదిహేడు నివాసాలు, పలు వాహనాలు సైతం దెబ్బతిన్నాయి. రష్యా నూట పదమూడు డ్రోన్లను ప్రయోగించిందని ఉక్రెయిన్ అధికారులు తెలిపారు. వాటిలో యాభై ఏడు డ్రోన్లను తమ వైమానిక శాఖ కూల్చివేసిందని వెల్లడించారు. మరో యాభై ఆరు డ్రోన్లను గగనతల రక్షణ వ్యవస్థలు అడ్డుకున్నాయని చెప్పారు.